Nandyal జిల్లా బనగానేపల్లె నియోజకవర్గంలోని కోవెలకుంట్ల, కొలిమిగుండ్ల, ఆవుకు సంచవాల మండలంలో భారీ వర్షం కురవడం జరిగింది. ఈ భారీ వర్షానికి మండలంలోని గ్రామాల్లోని వాగులు వంకలు పొర్లు పొంగుతున్నాయి. అందులో భాగంగా ఈ భారీ వర్షాన్ని చూసి నియోజకవర్గంలోని రైతన్నలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే తిమ్మాపురం గ్రామం వద్ద ఉన్న పచ్చర్ల వాగు పొంగి పొర్లడంతో బస్సులకు రాకపోకలు అంతరాయం కలిగింది. అలాగే పల్లె నుండి నంద్యాలకు వెళ్లవలసిన ఆర్టీసీ బస్సులు అంతరాయం కలగడంతో వెన్నుతిరిగి డిపోలకే వెళ్లిపోయాయి. అలాగే భారీ వర్షం రావడం వల్ల బనగానపల్లి పట్టణంలోని విద్యుత్ ఉపకేంద్రం నందు భారీగా నీరు చేరుకోవడంతో తెల్లవారుజామున రెండు గంటల నుండి విద్యుత్ అంతరాయం కావడంతో ప్రజలు, పిల్లలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు.
పోన్లే పోన్లే పోన్లే. పోవచ్చుగా, పోవచ్చుగా.
एग्जिट पोल दूसरा बोलता है।